Hello everyone, welcome to my channel Prashu Travel Tunes. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మనం srisailam dam చూద్దామండి. మేము రీసెంట్గా శ్రీశైలం విజిట్ చేసాము. సో గేట్లు అన్నీ ఓపెన్ చేస్తున్నారండి. ఇప్పుడంతా వర్షాలు పడుతున్నాయి కదా, సో ఎంత బాగుంది అంటే అసలు అక్కడికి వెళ్ళి చూడాల్సిందే. ఎవరికైనా వీలైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. నేచర్ లవర్స్కి చాలా బాగా నచ్చుతుంది. గేట్లు అన్నీ ఓపెన్ చేసి ఉన్నాయండి. 1 or 2 మాత్రం క్లోజ్ అయినాయి, రిమైనింగ్ అంతా ఓపెన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో. అండ్ మేము కొండపై నుంచి దిగుతున్నాం కాబట్టి ప్రతి టర్నింగ్లో అందరూ ఆగి విజిట్ చేస్తున్నారు. సో ఒక్కొక్క ప్లేస్ నుంచి మేము ఒక్కొక్కలా వీడియో చేసాము. పైనుంచి చూస్తే కిందకి వెళ్ళేదాకా ఒక్కొక్క స్టెప్లో ఎలా ఉందో అనేది ఈ వీడియోలో మీరు చూడొచ్చు అనమాట. అసలు చూస్తున్నారు కదా వాటరు ఫ్లో ఎంత ఉందంటే అసలు చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడం, సో నాకు బాగా నచ్చిందనమాట. చూడండి ఆ కొండల మధ్యలో నుంచి ఆ కృష్ణమ్మ ఎంత బాగా వెళ్తుందో. సో చాలా బాగుంది. గ్రీనరీ, వర్షాలు పడుతున్నాయి కాబట్టి చుట్టూ గ్రీనరీ, మిడిల్లో వాటర్ ఇలా ఫ్లో అవ్వడం చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి srisailam dam దగ్గర. వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగా ఉంది. ప్రతి టర్నింగ్ దగ్గర పోలీసులు ఉన్నారనమాట. అందరినీ కొంచెం కేర్గా ఉండమని చెప్తున్నారు. ఇది సెకండ్ అనమాట. మేము దిగిన తర్వాత మళ్ళీ సెకండ్ టర్నింగ్ దగ్గర ఈ వీడియో తీసాము. కిందకి వెళ్ళే కొద్దీ మనకి బాగా దగ్గరగా కనిపిస్తుందండి. అండ్ వాటర్ కూడా ఆ ఫ్లో వచ్చి రోడ్డు పైన పడుతున్నాయి ఎగిరి ఎగిరి. అదో చూస్తున్నారు కదా దగ్గరికి వచ్చే కొద్దీ ఎలా ఉందో ఆ ఫ్లో అనేది. అవన్నీ ఇట్లా ఎగిరి రోడ్డు పైన పడుతున్నాయి. అక్కడ విజిట్ చూసే వాళ్ళ మీద కానీ చూస్తున్నారు కదా అక్కడ వాటర్ ఎంత పైకి వచ్చి ఎంత బాగుందో. అసలు ఒక పొగలాగా అనిపిస్తుంది, అవి వాటర్ లాగా లేదు. ఈ వీడియోలో అయితే మీకు బాగా కనిపిస్తుంటుంది వాటర్ ఎలా పడుతున్నాయో, పైన మొబైల్ పైన మీద కూడా పడుతున్నాయి. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. ఒక waterfall దగ్గర ఎలా వాటర్ ఇట్లా వస్తాయో అలా పడుతున్నాయి. చాలా ఎంజాయ్ చేసాము. మొబైల్ పైన అంతా కూడా వాటర్ అలా పడుతుంది, అసలు మొత్తం తడిచిపోయాము. అక్కడ రోడ్ పైన నిల్చొని చూడడానికి వెళ్ళినా కానీ ఇలా తడిచిపోయాను అనమాట కిందకు వచ్చే సమయానికి. బాగుంది. ఎవరైనా దగ్గరగా ఉన్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ టెంపుల్ వ్లాగ్ కూడా వస్తుందండి, ఖచ్చితంగా చూడండి.
అండ్ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మేము ఇద్దరం వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసాము. వాటర్ ఫ్లో అయితే ఒక రేంజ్లో వస్తుంది. అండ్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటి అంటే ట్రాఫిక్ అండి. ప్రతి ఒక్కరు చూడ్డానికి వెళ్తున్నారు కదా, ట్రాఫిక్ అయితే చాలా ఉంది. కొంచెం చూసుకొని వెళ్ళండి, జాగ్రత్తగా డ్రైవ్ చేసుకొని. And thanks for watching. Thank you.